అంతే ఈ క్వశ్చన్ దీని గురించి అడగాలంటే అడగండి సార్ దీన్ని నుంచి ఒకరే అరెస్ట్ చేశాం ఒకరే అరెస్ట్ చేస్తాము స్పెసిఫిక్గా ఈ ఒక్క పోస్ట్లోనే ఆల్మోస్ట్ థర్టీ ఎయిట్ పోస్ట్ వరకు కూడా మనం డౌన్లోడ్ చేసి తీసుకున్నాము సార్ అంటే వీళ్ళు లైక్ చేసిన వాళ్ళని ఇప్పుడు సెగ్రికేట్ చేస్తున్నాము వీళ్ళ అకౌంట్ని ఇప్పుడే మనం లోపలికి వెళ్ళగలిగాము వీళ్ళ దగ్గర నుంచి డేటా తీసుకున్నాము ఫస్ట్ ఏంటంటే అకౌంట్ లోపలికి వెళ్ళడమే టెక్నికలీ చాలా ఇబ్బంది అయింది ఇప్పుడు ఎవరెవరు దానికి కమెంట్స్ వేసుకుంటున్నారో వాళ్ళ పైన కూడా సెగ్రిగేట్ చేస్తున్నాము సో కొంచెం నెగిటివ్ కమెంట్స్ తక్కువ ఉన్నట్టే అనిపిస్తుంది ఇనిషియల్గా సో ఓన్లీ ఫ్యాన్స్ బేస్ చేసుకుని కాబట్టి వాళ్ళు ఇండివిజువల్ ఇండివిజువల్గా వేసుకుంటున్నారు బట్ అది కూడా ఆ నెగిటివ్ అంటే అబ్సీన్గా వేసిన వాళ్ళు అనేది పెద్దదిగా కనిపించట్లేదు దానికి సపోర్ట్ చేస్తున్నట్టు అలాగిన వాళ్ళు సో స్పెసిఫిక్గా సెగ్రిగేట్ చేస్తున్నాము కొంతమంది లైక్ చేసినా వాళ్ళని అలాగా అలాగే ఉండకపోవచ్చు లేదు అన్నిట్లో ఉన్నారు ట్విట్టర్లో ఉన్నారు ఫేస్బుక్ అకౌంట్ కూడా ఉంది రెండులో ఉంది రెండు అకౌంట్ ఉంది అంటే పెడుతూనే ఉన్నారు ఓవర్ ద పీరియడ్ ఆఫ్ టైం ఇప్పుడు మాత్రం కాదు పెడుతూనే ఉన్నారు యాక్చువల్లీ అదన్నీ కూడా థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ పోస్ట్ పక్రం డౌన్లోడ్ చేస్తాం యాక్చువల్లీ వీళ్ళు పెడుతున్నారు బట్ అది మామూలుగా పోయింది కానీ ఇంత అంటే స్పెసిఫిక్గా ఒక ఫ్యామిలీ అలాగ టార్గెట్ చేస్తూ వేస్తున్నారు అనేది ఇప్పుడు ఈ పర్టికులర్ కేసు వల్ల అది బయటకు వచ్చింది యాక్చువల్లీ దానివల్ల మనం డెప్త్కి వెళ్ళాము కేసు ఎంత మోటివ్ కోసం మీకు అది చూపించాం ఏది ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు ఐడెంటిఫై చేస్తాము దాంట్లో మాక్సిమం అప్సీన్ అనేది కూడా సెగ్రిగేట్ చేస్తాము దానిపైన కూడా కేసు రిజిస్టర్ చేస్తాం థ్యాంక్ యూ సార్ పోలీస్ స్టేషన్లో ట్వంటీ ఫోర్ బార్ ట్వంటీ ఫైవ్ ఒక టెన్ డేస్ ముందు డిప్యూటీ సీఎం సార్ అండ్ ఫ్యామిలీ పైన అబ్జీన్ కంటెంట్తో పాటు పోస్ట్ చేసిన వాళ్ళ పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాన్ని ట్విట్టర్లో పోస్ట్ చేశారు తర్వాత మన ఇన్వెస్టిగేషన్లో టెక్ని టెక్నికల్ కొన్ని మనం చేసి ఫైండ్ అవుట్ చేస్తాము ఆ ట్విట్టర్లో ఎవరు పోస్ట్ చేశారని చెప్పేసి వాళ్ళు ఇక్కడ నుంచి కర్నూలుకి వెళ్ళింది గూడూరు కల్నూరు కర్నూలుకి వెళ్ళింది సో రఘు అలియాస్ పుష్పరాజ్ అని చెప్పేసి ఆ అక్యూస్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు మొబైల్స్ ఆల్మోస్ట్ ఫైవ్ మొబైల్స్ వాడారు ఫోర్టీన్ ఈమెయిల్స్ ఈమెయిల్ ఐడీస్ని యూస్ చేసుకొని ట్విట్టర్లో ట్విట్టర్ అకౌంట్లో లాగిన్ అవ్వడం జరిగింది సో అదేవిధంగా దీని వెనక మోటివ్ని చూసామంటే ఇట్స్ అబౌట్ వీళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్ సో అదేవిధంగా డిప్యూటీ సీఎం సార్ ఫ్యాన్స్ మధ్యలో వాళ్ళు వార్ ఆఫ్ వోడ్స్ అంటారు అంటే వాళ్ళు పోస్ట్ పెట్టుకోవడం దాన్ని బేస్ చేసుకుని ఈ వ్యక్తి అలాంటి ఒక అబ్సీన్ కంటెంట్ని పోస్ట్ చేయడం జరిగింది దాని తర్వాత ఈ పుష్పరాజియా రఘు పోస్ట్స్ అన్నీ చూసినప్పుడు ఆడవాళ్ళని కింద పడిచినట్టు చాలా పోస్ట్ వేయడం కూడా జరిగింది దాని అన్ని బేస్ చేసుకుని అవుట్ ద మోడస్టీ ఆఫ్ ఉమెన్ తర్వాత సెక్షువల్ కలర్ రిమార్క్స్ తర్వాత క్రియేటింగ్ ఎన్మిటీ బిట్వీన్ టూ గ్రూప్స్ ఇతర మధ్యలో గొడవ జరగడానికి స్కోప్ అని చెప్పేసి సెక్షన్స్ కిందకి కేసు కట్టడం జరిగింది సో కర్నూలు గూడూరు నుంచి పికప్ చేయడం జరిగింది సో ఈరోజు కోర్టులో మనం ప్రొడ్యూస్ చేస్తున్నాము సో అంటే మెయిన్ దీని ప్రస్తుతం ఏంటంటే సోషల్ మీడియాలో ఓన్లీ పాజిటివ్ నేచర్ యూజ్ చేయాలి కానీ ఇలాంటి నెగటివ్గా ఎస్పెషలీ ఆడవాళ్ళని కానీ ఎవరైనా పర్టికులర్ ఫ్యామిలీని కానీ కుటుంబాన్ని కానీ ఇలా టార్గెట్ చేయడం అనేది తప్పని చెప్పేసి అంటే అది ఎప్పుడు లాస్ట్ ఒక సెవెన్ మంత్స్ సిక్స్ మంత్స్ కానీ అది చేస్తున్నాము దాంట్లో భాగంగా ఈ కేసు కూడా సొసైటీకి ఒక మెసేజ్ వెళ్తున్న ఒక ఉద్దేశంతో పాటు ఈ రోజు వారిని మీ ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది స్టార్ట్ చేస్తాం అందరూ గుడ్ ఆఫ్టర్నూన్ Uh, good afternoon.